ప్రతిదినం ప్రభు సన్నిధి జీసస్ ఆశీర్వాదం.
నిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు, సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగింది పిల్లరా. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 16వ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా: నా జనులు యెహోవా దేశములో కిరీటమందలి రత్నముల వలెను ఉన్నారు గనుక కాపరి తన మందను రక్షించినట్లు వారి దేవుడైన యెహోవా ఆ దినమున వారిని రక్షించును అన్న మాటలు కనబడుతున్నాయి. పిల్లరా, ఈ పూట వాగ్దానంగా దేవుడు దయచేసిన అద్భుత మాట ఏంటని మన దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే ఏమండి, వారు ఏం చక్కగా రాయబడిందో ఆ మాట, నా జనులు యెహోవా దేశంలో కిరీటమందలి రత్నములు వలె నున్నారు గనుక కాపరి తన మందను రక్షించినట్లు వారి దేవుడైన యెహోవా ఆ దినమున వారిని రక్షించును అన్న మాటలు కనబడుతున్నాయి. ఆశ్చర్యం ఏంటంటే, కాపరి తన మందను అడవికి తోలుకెళ్తాడండి, మేత మేపడానికి తీసుకెళ్తాడు కదా. అడవిలో ఒక వైనం కాదు కదా, ఒక లైన్గా ఉండదు, చాలా గుబురుగా ఉండే పొదలు ఉంటాయి, చిన్న చిన్న పొదలు ఉంటాయి. ఇంకా మనిషి కానరాని, ఒకవేళ తప్పిపోతే తెలియని ప్రాంతాలు కూడా ఉంటాయి. ఇన్ని ప్రాంతాల్లో తన గొర్రెలను మరల ఒక్కటి కూడా తప్పిపోకుండా కాపరి తెలివిగా నిదానించి చూస్తూ ఎటుపోతుంది, ఎక్కడొస్తుందని సమకూర్చుకొని కాపాడి తీసుకొచ్చినట్లుగా అన్న మాటను ఉపయోగించాడండి. యెహోవా యందలి లేదా యెహోవా దేశంలో నా జనులు ఒక కిరీటానికి పొదగబడిన రత్నాలను పోల్చి మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఎవరి ఇల్లు అంటే ఇశ్రాయేలీలు. ఎవరి ఇల్లు అంటే ఈ వాక్యం వింటున్నా నువ్వే. ఎవరు వీళ్ళు అంటే వాగ్దానపు మాట మీద ఆధారపడుతూ నిత్యము ప్రతి దినము ఉన్నతమైన ప్రభు కృపను పొందుకుంటున్న మనమే కదా మరి అని ఒక మాట అన్నాడండి. ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, వాళ్ళు సమాధానపు వృద్ధి నొందుతారట. స్తోత్రం. చూడండి, చదువుతాను ఒకసారి అన్నమాట. నా జనులు యెహోవా దేశంలో కిరీటమందలి రత్నముల వలె ఉన్నారు గనుక కాపరి తన మందను రక్షించినట్లు వారి దేవుడైన యెహోవా ఆ దినమున వారిని రక్షించును. ఏ దినమున? ఆపద కలిగే దినమున. ఒక రకంగా అంత్యదినమైతే ఆ అంత్యదినాల్లో ఉన్న మనం కృపాదినములో ఉంచులాగా దేవుడు దయ చూపాడు కదా.
ఎన్నో ఆపద్దినములలో ఆదరించి రక్షించి కాపాడి నీ పట్ల దేవుడు చూపిన మహాకృపను మనం మర్చిపోదామా? అందుకే అంటాడు, వారిని నిశ్చయముగా నేను రక్షించి కాపాడుదును. ఎవరు రక్షిస్తారు? దేవాతి దేవుడే కాపాడుతాడు. మన కొరకై ప్రాణం పెట్టడమే కాకుండా పెట్టిన ప్రాణమును ఏమండి తిరిగి లేపుకోగలిగే సామర్థ్యత ఆయనకుంది. నిన్ను నన్ను బ్రతికింప చేసి ఏమండి నిత్యత్వంలోనికి తీసుకెళ్లే సామర్థ్యత ఆయనకుంది. మరి ఈ మాటలు వింటూ ఏ పరిస్థితుల మధ్యలో నీవు ఉన్నావో ప్రియ సహోదరి సహోదరులారా, వాక్యం అంటుంది, దేవుని ఏమండి కిరీటానికి పొదగబడిన ముత్యముల వలె ఎటు చూసిన నీతిగా, సమాధానంగా, ప్రార్థనంగా, ప్రార్థనాత్మ కలిగి ఓ ఉన్నతమైన ఉద్దేశాలతో అభివృద్ధి నొందుచు సంఘములో నాటబడిన వారై స్థిర మనసుతో వర్ధిల్లినట్లుగా అక్కడ మాటలు మనకు కనబడుతున్నాయి. మరి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఏ పరిస్థితుల్లో ఈ మాటలు వింటున్నారో కానీ ఒక్క మాట మాత్రం గుర్తుపెట్టుకోండి. కాపరు తన మందను రక్షించినట్లు మన దేవుడు, నీ దేవుడైన ప్రభు నిన్ను రక్షించునని రాయబడింది. మరి మాటలు వింటున్న మీరు బలపడాలని, అన్నిటి నుంచి శోధన, ఇరుకు, ఇబ్బంది, కరువు, నిందల, అప్పులు, శ్రమల నుంచి విడిపించబడి దేవుని కాపుదలలో వర్ధిల్లాలన్నది దేవుని మహా ఉద్దేశం. ఆయన మన కాపరి, ఆత్మల కాపరి గనుక ఎన్నడూ విడవడు, ఎడబాయడు. నిత్యమైన కృపతో ఆయన ఆదరిస్తాడు, పోషిస్తాడు, బలపరుస్తాడు. అట్టి కృప ప్రభు నీకు దయచేయగాక. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు నాయనా. నా దేశమందలి నా ప్రజలు ఇదిగో కిరీటానికి పొదగబడిన ముత్యముల వలె ఉన్నారు, కాపరి రక్షించు మందవలె ఉన్నారని మీరు సెలవిచ్చారు. మరి ఈ మాటలు వింటున్న నీ ప్రియ పిల్లలందరూ ప్రతి విషయంలో నుంచి రక్షింపబడి, పోషింపబడి, కాపాడబడి, భద్రపరచబడి, కృపలో నిలబడి నడిపించబడినట్లు మీ కృపనుంచమని, దీవించి మీరు మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless.